యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల పులివెందుల నియోజకవర్గం, పులివెందుల పట్టణం, ఇస్లాంపురం. ఆ ఇస్లాంపురం నందు తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి బీటెక్ రవి సమక్షంలో దాదాపు ముస్లిం సోదరులు పది కుటుంబాలు తెలుగుదేశం కండువాను కప్పుకున్నాయి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది మంది ఇరవై మంది చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వద్దాం. ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడే కొద్దీ ఎవరు జోరుగా ఎవరు హుషారుగా వాళ్ళు పావులు కదుపుతూ ఉన్నారు. వైకాపాల తీరు వేరుగా ఉంది, తెలుగుదేశం తీరు వేరుగా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి ఆయన పులివెందుల్లో జోరు పెంచినట్లు ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని, అది కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమీపాన ఉన్నటువంటి ఇస్లాంపురం ఇస్లాంపురం నందు దాదాపుగా పది కుటుంబాలు బీటెక్ రవి సమక్షంలో కండువాలు కప్పుకున్నారు. మేము మీరంతా ఉన్నాం భయ్యా అంటూ ముస్లిం సోదరులు అంతా కూడా బీటెక్ రవి ఎదుట వాళ్ళు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ముఖ్యంగా ఇస్లాంపురానికి చెందిన తెలుగుదేశం నేత పరిచయం మేరకు, తెలుగుదేశం నేత ఆదేశాల మేరకు బీటెక్ రవి సమక్షంలో దాదాపుగా పది కుటుంబాలు ముస్లిం సోదరులు అంతా కూడా బీటెక్ రవికి జై అంటూ నినాదాలు పలికారు, బాణసంచాలను పేల్చారు. ఆయన సమక్షంలో ఆ పది మంది కుటుంబీకులు తెలుగుదేశం కండువాను కప్పుకున్నారు. ఈ విధంగా పులివెందుల్లో తెలుగుదేశం బీటెక్ రవి ముస్లిం నేతలను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. కాగా బీజేపీ అటు తర్వాత పవన్ కళ్యాణ్, అటు తర్వాత తెలుగుదేశం, ఈ కూటమి పార్టీ వల్ల ముఖ్యంగా బీజేపీ నేతలను కలుపుకుంటే ముస్లిం సోదరులకు సంబంధించిన ఓటు బ్యాంకు దెబ్బ ఉంటుందని, ఓటు బ్యాంకు ముస్లిం సోదరులు వెయ్యరు అని తెలుగుదేశానికి ఈ ప్రాపగండ జరుగుతుంది. ఈ ప్రాపగండ జరుగుతున్న సమయంలో ముఖ్యంగా పులివెందుల సీఎం సొంత ఊర్లో ముస్లిం సోదరులను చేర్పించుకున్నారు బీటెక్ రవి. దాదాపుగా పది కుటుంబాలు చేరాయి. ఈ వీడియోలో చూడండి ఇలా.